ys rajashekar reddy అమలు చేసిన సంక్షేమ పథకాలు రెండు వేల తొమ్మిదిలో తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించాయి. అప్పట్లో రాష్ట్రంలో ysr రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు అమలు చేసినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా పదకొండు సీట్లకు ఎందుకు పడిపోయింది? తేడా ఎక్కడ జరిగింది? తేడా ఎక్కడ జరిగింది అంటే ysr కాంగ్రెస్ పార్టీ నాయకత్వం Andhrapradesh ప్రజల్ని అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయింది. చాలా తక్కువగా అండర్ ఎస్టిమేట్ చేశారా ఏపీ ప్రజల ఆలోచన స్థితిని ycp పెద్దలు అన్న అభిప్రాయం కలుగుతుంది. ysr సంక్షేమ పథకాలు చూస్తే arogyashree తెచ్చారు. ఆయన ఎక్కడా కూడా ఒక పింఛన్లు తప్పించి మిగిలిన పథకాలు నేరుగా డబ్బులు పంచుతూ వెళ్ళే లాంటి పని చేయలేదు. నిజానికి ఒక పర్పస్ ఏంటి అన్నది తెలియకుండా ఎప్పుడైనా కానీ ప్రభుత్వాలు స్కీములు అమలు చేయాలి. ఏంటి ప్రభు ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే అండగా ఈ స్కీమ్ ఉంది అన్నట్టుగా పథకాలు ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి పథకాలు మెజారిటీ పథకాలన్నీ చూసే వాళ్ళకు ఇవన్నీ ఓన్లీ ఇగో ఈ వర్గానికి ఇంత డబ్బులు ఇచ్చి, నెల నెల ఇంత డబ్బులు ఇచ్చి, ఏడాదికి ఇంత డబ్బులు ఈ వర్గానికి ఇవ్వడం, అలా ఇలా పథకాలన్నీ అమలు చేస్తూ కేవలం ఓట్లు ఏరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అన్న ఇంప్రెషన్ బాగా పోయింది. జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎండోర్స్ చేశారు. ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ప్రతి ఎమ్మెల్యేలతో కీలక నాయకులతో నియమించిన సమీక్షా సమావేశంలో ఆయన బహిరంగంగా చెప్పేవారు, నా వరకు చేయాల్సిందంతా చేసేసాను ముఖ్యమంత్రిగా, నేరుగా బటన్ నొక్కి రెండు లక్షల కోట్లకు పైగా ప్రజల ఖాతాల్లోనికి పంపించానని చెప్పారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పారు ఇప్పటికీ అర్థం కాదు. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి నా పని అదే బటన్ నొక్కేశాను అంటే ఆ వ్యాఖ్యలతో జగన్మోహన్ రెడ్డి ప్రజలు మరింత చులకనైపోయారు. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి అప్పులు తెచ్చి బటన్లు నొక్కి ప్రజల ఖాతాల్లోనికి డబ్బులు వేయడమే పరిపాలన అనుకుంటున్నారా అన్న అభిప్రాయం ప్రజల్లోనికి బాగా వెళ్ళింది. ysr పథకాలు చూస్తే ఆయన నేరుగా డబ్బులు ఇవ్వడం అలాంటివి చేయలేదు. ఏదో నేను డబ్బులు ఇస్తే వాళ్ళ ఖాతాలోనికి డబ్బులు వేస్తే మళ్ళీ రిటర్న్గా నాకు ఓట్లు వేస్తారన్న విధంగా ysr పాలన లేదు. ఆయన arogyashree తెచ్చారు. అది ఎలా అమలు చేశారు? ప్రజలకంతా మీకు హెల్త్ బాగోలేకుంటే మీరు నేరుగా హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ వైద్యం చేస్తారు, బిల్లు ప్రభుత్వం చెల్లిస్తుంది అన్నట్టుగా నడిచింది ysr ప్రభుత్వం. చదువుకోవాలనుకుంటున్నారా, మీ దగ్గర డబ్బులు లేవా, కాలేజీకి వెళ్ళి జాయిన్ కండి, కాలేజీ యాజమాన్యానికి నేరుగా ప్రభుత్వమే డబ్బులు చెల్లిస్తుంది అన్నట్టుగా ysr పాలన సాగింది. రైతులకు నేరుగా డబ్బులు ఇవ్వడం కాదు, మీకు డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిన మెటీరియల్ కావాలా తీసుకోండి, సబ్సిడీ మీద తొంభై శాతం ప్రభుత్వమే భరిస్తుందని ఇచ్చారు. ఉచిత విద్యుత్, ఇలా పింఛన్లు తప్పించి మిగిలినవన్నీ కూడా ఏదో ఒక డబ్బులు పంచడం కార్యక్రమంలా కాకుండా వాళ్ళ ఒక నిజమైన ఆపద ఉన్నప్పుడు, ఇబ్బంది ఉన్నప్పుడు ఆదుకునేలాగా స్కీముల్ని అమలు చేశారు ysr ప్రభుత్వంలో. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? ప్రతిదీ నగదు పంచే పని మొదలుపెట్టారు. ఆయన స్కీములన్నీ అదే, నేను డబ్బులు డైరెక్ట్ వాళ్ళ ఖాతాలకు వేస్తే అది గుర్తుపెట్టుకొని నాకు ఓట్లు వేస్తారు అన్న కాన్సెప్ట్లోనికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయారు. చివరికి ఎంత దూరం వెళ్ళిందంటే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ను కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక విధంగా దెబ్బ కొట్టిందని చెప్పాలి. అప్పుడు డైరెక్ట్గా కాలేజీ యాజమాన్యాల కాలేజీలోని ఖాతాల్లోనికి ప్రభుత్వం డబ్బులు వేసేది.
పిల్లలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ని. దాంతో పిల్లలకి ఇంకేం ఇబ్బంది ఉండేది కాదు, వాళ్ళు కాలేజీకి వెళ్ళేవాళ్ళు, చదువుకునే వాళ్ళు, ఫీజు అంతా కాలేజీకి ప్రభుత్వానికి మధ్య వ్యవహారంలో ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు, దాన్ని తీసుకొని వచ్చి ఆ డబ్బుల్ని కూడా కాలేజీ యాజమాన్యాల్లో కాకుండా పిల్లల తల్లుల ఖాతాలో వేస్తామని చెప్పారు. దానికి కారణం ఏం చెప్పారు లాజిక్గా, పిల్లల తల్లుల ఖాతాల్లోకి వేస్తే అక్కడికి వెళ్ళి కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించే అధికారం తల్లులకు వస్తుంది, అక్కడ ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, టీచింగ్ ఎలా ఉంది, పరిసరాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసి బాగోలేకుంటే ప్రశ్నించేందుకు వీళ్ళకి రైట్ వస్తుందని చెప్పారు. కానీ ఇది కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఇది సాధ్యమవుతుందా? మనలాంటి దేశంలో, మనలాంటి రాష్ట్రంలో ఇది సాధ్యమవుతుందా? ఏ తల్లి అయినా సరే ఒక కాలేజ్ యాజమాన్యాన్ని దగ్గరికి వెళ్ళి ఏమయ్యా ఇలా ఉంది, మీ టీచర్లు ఎంతమంది చెప్పండి, ఎక్కడ చదువుతున్నారు, వాళ్ళు ఎలాంటి క్వాలిఫికేషన్ ఉంది, ఏం చెప్తున్నారు చదువు అని ఎవరైనా వెరిఫై చేసే పరిస్థితి ఉంటుందా? అసలు అలాంటి రికార్డ్ అన్నా ఉందా ఐదేళ్లలో? ఒక్క మహిళ, ఒక్క తల్లి అన్న వెళ్ళి ఒక కాలేజ్ దగ్గర నిలబడి ఏంటి అని పరిశీలించి ఫీజులు కట్టిన ఉదంతాలు ఉన్నాయా? లేదు. దానికి తోడు డైరెక్ట్ ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి, రకరకాల పథకాల పేరుతో డబ్బులు ఖాతాల్లో వేస్తూ వెళ్తూ ఉంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన అమౌంట్ని కూడా ఖాతాల్లోనికి వేసేసరికి ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో వాడుకునేందుకు మనకి ఇచ్చారేమో అన్నట్టుగా చాలామంది తల్లులు వాడేసుకున్నారు. ఆర్థిక అవసరాలు ఇబ్బందుల దృష్ట్యా మరికొందరు వాటిని ఇతర అవసరాలకు మళ్లించేశారు. దానివల్ల ఏమైంది అల్టిమేట్గా ఈ ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీలకు అందక దాదాపు నాలుగు లక్షలకు పైగా సర్టిఫికేట్లు కాలేజీల వద్ద మిగిలిపోయాయి విద్యార్థులకు సంబంధించి. దీనివల్ల పాత విధానాన్ని మెరుగుపరిచి మేము కొత్త విధానం తెచ్చామని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కానీ వ్యవస్థ దెబ్బతినిందా, బాగుపడిందా? దెబ్బతినింది. విద్య చాలామంది విద్యార్థులకు సంబంధించి సకాలంలో ఫీజులు చెల్లించక లక్షలాది సర్టిఫికెట్లు ఇంకా కాలేజీల్లోనే ఇరుక్కుపోయే వ్యవహారం ఏర్పడింది. ఇలా చేసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద తప్పు ఏంటి అంటే డబ్బులు పంచడం. అసలు డబ్బులు పంచడం అన్నది తప్పు. మొన్న ఒక వై ఓడిపోయిన వైసీపీ ఎమ్మెల్యేనే, జనాల్లో రెగ్యులర్గా రోజు తిరిగే ఎమ్మెల్యేనే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి అవసరానికి కాకుండా ఏదో తానే అవసరాలు గుర్తించినట్టుగా ఇచ్చుకుంటూ వెళ్ళారు డబ్బులు. అదంతా తప్పు, అలా చేయకుండా ఉండాల్సింది. ప్రజలు అడిగినప్పుడు వాళ్ళ అవసరాలు ఉన్నప్పుడే ఏదైనా కానీ చేయాలి అని చెప్పారు. ఆయన అలా కాస్త ఘాటుగా చెప్పినప్పటికీ కూడా అసలైన లాజిక్ ఏంటంటే ఇదే, ఏపీ ప్రజల్ని అండర్ ఎస్టిమేట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా డబ్బులు ఇస్తూ పోవడం, అప్పులు తేవడం, అది కూడా మన దగ్గర డబ్బులు లేవు, అప్పులు తేవడం, డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం, అసలు Ammavadi లేకుంటే అసలు మొత్తం ఆగిపోయేది విద్యా వ్యవస్థ అన్నట్టు ప్రచారం చేస్తూ వచ్చారు. ప్రాక్టికల్గా ఏంటి, Ammavadi లేకముందు విద్యార్థులు స్కూళ్ళకి వెళ్ళలేదా? ఆ తర్వాత వెళ్ళడం లేదా? ఏం లేదు, Ammavadi మొదలుపెట్టిన తర్వాత ఏమన్నా అసాధారణ స్థాయిలో మొత్తం చేరికలు జరిగిపోయినాయా స్కూళ్ళల్లో? ఏమీ లేదు. ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఏదో ఒక నిజంగానే జగన్మోహన్ రెడ్డి అంతా ఓట్ల కోసం, ఓట్ల కొనుగోలు కోసమే ఐదేళ్ల పాటు డబ్బులు పంచారా అన్న ఒక ఇంప్రెషన్ వచ్చేసింది. దీనివల్ల ఏమైంది, మధ్యతరగతి వాళ్ళు, దిగువ ఎగువ మధ్యతరగతి వాళ్ళు, ఉన్నత వర్గాల వారు, చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ ఒక ఎగుటులాగా అనిపించింది. ఏంటి ఒక ముఖ్యమంత్రి ఏంది, అప్పులు తేవడం ఏంది, ప్రతి మంగళవారం అడుక్కుంటే తప్ప మనకి పూట గడవని పరిస్థితుల్లో ఈ పథకాలు ఏంటి, ఒక పర్పస్ లేకుండా దానివల్ల విపరీతంగా మార్పు వచ్చేసిందంటే ఏమీ లేదు.
మొత్తం మారిపోయిందా అంటే ఏమీ లేదు. ఇంకోటి గుర్తించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకటి నిజం చెప్పేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి తెచ్చిన సంక్షేమ పథకాల కారణంగానే కరోనా లాంటి పరిస్థితుల్లో ఈ ప్రజలు నిలబడగలిగారు, ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికి ఇబ్బంది రాలేదు, జగన్మోహన్ రెడ్డి పథకాల వల్లే కరోనా పరిస్థితుల్ని ప్రజలు ఎదుర్కొన్నారని చెప్పారు. ఇది నిజం. జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన ఈ పథకాలన్నీ ఎప్పుడు అమలు చేయాలి? కరోనా లాంటి ఒక సంక్షోభం వచ్చినప్పుడు, మొత్తం స్తంభించిపోయినప్పుడు, కొనుగోలు శక్తి పడిపోయినప్పుడు, ఎలాంటి యాక్టివిటీ లేనప్పుడు ప్రభుత్వం డబ్బులు ఇచ్చి మళ్ళీ సైకిల్ని రన్ చేసేందుకు ప్రయత్నించారు. కరోనా లాంటి సంక్షోభంలో అమలు చేసిన చేయాల్సిన పథకాలన్నింటినీ తెచ్చి అతి సాధారణ రోజుల్లో కూడా ఐదేళ్ల పాటు అమలు చేస్తూ, నేను ఆ మాట ఇచ్చాను కాబట్టి నేను మడమ తప్పను అన్న ఒక కాన్సెప్ట్కు జగన్మోహన్ రెడ్డి స్టిక్ ఆన్ అయి అప్పులు తెచ్చైనా ఏమి చేసైనా సరే ఐదేళ్ళు నడిపారు. కానీ ఎన్ని రోజులు అలా నడపగలుగుతారు? అసలు మడమ తిప్పడం మడమ తిప్పకపోవడం అనేది వ్యక్తుల అది అభిప్రాయం. వాళ్ళ ఇమేజ్ కోసం మొత్తం రాష్ట్రాన్ని అప్పుల్లోనికి ముంచేయడం, సహజంగా ఒక సంపదను సృష్టించకుండా డబ్బులు తెస్తూ అప్పులు తెచ్చి పంచుతూ వెళ్ళడం వల్ల చాలా తప్పు జరిగింది. దీనివల్ల కొన్ని వర్గాల వారు ఈ పరిస్థితిని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిర్బంధంగా తిరస్కరించారు. ఈ పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా ఎలా అన్నారు, తీసుకునేటప్పుడేమో తీసుకునేదే ఏందో ఈయన మొత్తం అంతా అప్పులు తెచ్చి ఇస్తాడంటే ఎన్ని రోజులు ఇస్తాడో, ఇది ఏమవుతుందో మన రాష్ట్రం అంటూ మళ్ళీ గొణుగుతూనే డబ్బులు తీసుకోవడం, వాళ్ళు కూడా కరెక్ట్గా నిలబడలేదు. సో మొత్తానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ పథకాలను నమ్ముకొని అదే మొత్తం సర్వరోగాలకు జిందా తెలిస్మాతే వైద్యం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహారం నడిచింది. బటన్ నొక్కడమే మొత్తం వ్యవహారాలు మొత్తం దా అదే పరిష్కారం ఈ రాష్ట్రానికి అన్నట్టుగా నడిచింది. దాన్ని ఆయన బహిరంగంగా ప్రకటించుకునేందుకు కూడా పెద్దగా ఇబ్బంది పడలేదు. ఎక్కడ ఎన్నికల సమయంలో అయితే ప్రతి చోట ఇదే డబ్బులు పంచాము, రెండు రెండు లక్షల కోట్లకు పైగా నేరుగా ఖాతాల్లో వేసామన్న కాన్సెప్ట్కే అయ్యారు. కానీ మిగతా వాటిని ఎక్కడ కూడా ఆయన ఎన్నికల్లో ప్రస్తావించేందుకు కూడా ఇష్టపడలేదు. దానివల్ల ఘోరంగా దెబ్బతినింది. ప్రభుత్వాలు గుర్తించాల్సింది ఏంటి అంటే, ప్రజలు ఎక్కడ భయపడతారు ఎప్పుడైనా కానీ విద్య, వైద్యం. హఠాత్తుగా ఏదన్నా విపరీతమైన అనారోగ్యం వస్తే అక్కడికి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోలేని ప్రజలు ఉంటారు. అలాంటి వారి కోసం ఎంత పెద్ద రోగం వచ్చినా, ఏమొచ్చినా, ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం ఉంది, arogyashree లాంటిది ఉంది, ఎంతైనా భరిస్తుంది అన్నట్టుగా ఆ పథకాన్ని ఇంకా బలోపేతం చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్, విద్య అవసరం, ఎంత ఫీజు అయినా ప్రభుత్వం చెల్లిస్తుంది అన్న ఒక నమ్మకాన్ని ఇవ్వాలి. రైతులు రైతుల పరిస్థితి తెలుసు, ఎంత చేసినా కూడా వాళ్ళకి నష్టాలే మిగులుతూ ఉంటాయి, అనేక సవాళ్ళు. అలాంటి చోట డ్రిప్ పైపులు ఫ్రీగా ఇచ్చారు గత ప్రభుత్వాల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్క పైపు ఇవ్వకుండా ఊరినే రైతు భరోసా అంటూ అప్పుడు మూడు వేలు అప్పుడు ఐదు వేలు ఇట్లా ఇచ్చుకుంటూ రావడం వల్ల ఉన్న పథకాన్ని ఎత్తేసి అప్పుడప్పుడు మూడు వేలు నాలుగు వేలు ఇస్తున్నారేంటి అని ప్రజల్లో అలా కూడా వ్యతిరేకత వచ్చింది. ప్రజల్లో వ్యతిరేకత ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఇలా జగన్మోహన్ రెడ్డి తన పథకాలన్నీ అమలు తీరు తప్పు. ఎవరైనా సరే ప్రజలకు నేరుగా ఒక వృద్ధులకు సంబంధ వృద్ధులకు మాత్రమే నేరుగా నగదు ఇవ్వాలి, కానీ మిగిలిన వాళ్ళందరికీ వాళ్ళకి ఏం అవసరమో ఆ అవసరాలను తీర్చేలాగా, వాళ్ళకు ఒక ఆయుధాలు ఇచ్చేలాగా, వాళ్ళకు ఒక మెటీరియల్ ఇచ్చేలాగా, వాళ్ళ పనులు సవ్యంగా సాగేలాగా, అండగా నిలిచేలాగా ఒక వ్యవస్థల్ని తయారు చేయాలి. స్కీములు ఉండాలి. కానీ ఇదిగో ఈ నెల నీకు రెండు వేలు, ఇదిగో ఈ నెల నీకు ఐదు వేలు అని ఇలా డబ్బులు పంచుతూ పోవడం అన్నది, అందులోనూ ఏపీ లాంటి చెప్పాలంటే పేద రాష్ట్రమే. ఎందుకు ఇంకా ఇన్ని లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నప్పుడు ఇంకా పేద రాష్ట్రం కాక ఇంకా ఏదో బాగుందని చెప్పుకోవడం అనవసరం, అందరూ అంగీకరించేది. ఇలాంటి రాష్ట్రానికి ఈ బిల్డప్లు, ఈ పథకాలు అవన్నీ అవసరమా? మరి పేదలకి పథకాలు ఇస్తే ఎందుకు మీకు కడుపుమంటారు అంటారు. ఎన్ని రోజులు ఇస్తారు? పది లక్షల కోట్లు అంటున్నారు. ఇంకో ఐదేళ్ళు పోతే అది ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు ఇరవై లక్షల కోట్లు అయింది. అప్పుడైనా కూడా ఎత్తేసుకొని కూర్చోవాల్సిందే కదా ఇవన్నీ. సంపద సృష్టిస్తారు కొందరు, సంపద తీసుకొస్తారు, ఇవన్నీ కథలు, అవన్నీ అయ్యేది కాదు. సంపద సృష్టి అనేది సహజంగా పెరుగుతూ వెళ్ళాలి. కానీ ఇప్పుడు జరుగుతోంది ఏంటి? ఆ సంపద సృష్టి కథ కషాణాలు అన్నీ మింగేసేలాగా ఈ రాజకీయ పోటీలో పడి మేము ఐదు వేలు ఇస్తామంటే మేము పదివేలు ఇస్తామన్న ఒక పోటీని తీసుకొని వచ్చి ఏపీలో దుర్మార్గంగా రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు, భావి తరాల్ని నాశనం చేస్తూ ఉన్నారు. ఈ తరాల వాళ్ళతో ఓట్లు వేయించుకోవడం కోసం వీళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. కానీ తర్వాత మన జనరేషన్ తర్వాత మన పిల్లలు ఏమైపోతారు, వాళ్ళ బతుకులు ఏమైపోతాయి, ఈ రాష్ట్రం ఏమైపోతుంది అన్న కనీస సోయి ఏ రాజకీయ నాయకుడికి ఏపీలో లేకుండా పోతుంది. మనమే ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా. ఈరోజు మనకి పది రూపాయలు వస్తుంది, ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది, కానీ దీని భారం వచ్చే పిల్లల మీద ఇరవై రూపాయల మేర పడుతుంది అన్నది ప్రజలంతా ఆలోచించుకోవాలి. ప్రభుత్వాలు ఈ పెడుతున్న ఈ సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు ఏమి ఎక్కడా ప్రింట్ కట్టరు, వాళ్ళ ఇళ్లలోటి కూడా తీసుకురారు. వాళ్ళ దోపిడీలు వాళ్ళన్నీ ముగిసిన తర్వాత అప్పులు తెచ్చి ఉన్న దాంట్లో ప్రజలకు పంచుతారు. వాళ్ళ దోపిడీ సొమ్మును, ఈ అప్పుల సొమ్మును, ఈ దుబారా సొమ్మును మొత్తం అంతా రేపు ప్రొద్దునైనా మళ్ళీ ప్రజలే కట్టాలి. మనం కట్టకపోతే మన పిల్లలు కట్టాలి. రేట్లు పెరుగుతాయి. ఎప్పుడైనా సరే అప్పులు పెరుగుతున్నాయి, డబ్బులు ఎక్కువ పంచుతున్నారంటే ఆటోమేటిక్గా అక్కడ ద్రవ్యోల్బణం కూడా మెల్లగా పెరుగుతూ ఉంటుంది. ఎటు చూసినా కూడా అసందర్భంగా పథకాలు అమలు చేస్తే మళ్ళీ అల్టిమేట్గా నష్టపోయేది ప్రజలే. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్ననైనా ఇప్పటికైనా ఆదర్శంగా తీసుకొని రేపు ప్రొద్దునైనా సరే మళ్ళీ నేను ఇట్లే బటన్ నొక్కుతా, ఇలాగే డబ్బులు పంచుతా అని అంటే కొన్ని వర్గాలు ఇంకా దగ్గరకు కూడా రావు జగన్మోహన్ రెడ్డి గట్ట. కాబట్టి అలా కాకుండా ప్రజల విద్య, వైద్యం, ఇంకేదన్నా అసాధారణ పరిస్థితులు వచ్చినప్పుడు ప్రభుత్వం అండగా ఉంటుంది అనేలాగా స్కీముల్ని బలోపేతం చేసుకోవాలి. కానీ డబ్బులు పంచే కార్యక్రమాన్ని, బటన్లు నొక్కే కార్యక్రమాన్ని తగ్గించుకుంటే రాష్ట్రానికి మంచిది.